దివ్యాంగులకు సంబంధించినటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను పంపిణీ చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము, ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దివ్యాంగుల పక్షాన్ని, ప్రజల పక్షాన గౌరవ కేంద్ర మంత్రివర్గకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట అన్నట్టు చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం.
కొంచెం లోపల.
పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి. ఇక్కడ మొదటిసారి నేను మైక్ పట్టుకున్నాను చెప్పనేటువంటి సందర్భం రాము చెప్తున్నప్పుడు మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గం ఇక్కడికి రమ్మని ఆహ్వానించినప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రశ్నించేటువంటి గొంతులను కానీ, లేకపోతే బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి కానీ పట్టించుకోకుండా పోయినటువంటి సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేసుకున్నటువంటి గుర్తు సందర్భాన్ని చెప్తూ నేను అనేక సందర్భాల్లో అనేవాడిని, అంటుంటే అంటుంటూ కూడా అనేక సందర్భాల్లో మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవులు ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం. ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి భావాజాలం, నా ప్రాంతం, నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ముందుకు రావాలని, ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రి కావడం, ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన దరిమిలా మధ్యతరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని, లేదా మధ్యతరగతి వారికి ఏ అవకాశం, ఏ సహకారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాలంటే లేదా కేంద్ర నుంచి కావాలంటే తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నాది అరవై నీ నలభై అని చెప్పి కొట్లాట పంచాయతీ లేకుండా ఈరోజు నూటి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంటే ఇది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి కోసం ఒక ఉదాహరణగా నేను చెప్పేటువంటి ప్రయత్నం ఈ సందర్భంగా చేస్తున్నాం. ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలుకు పెన్షన్స్ మన దివ్యాంగులకు, వికలాంగులకు ఇచ్చుకుంటున్న సందర్భం ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుడతామని చెప్పి అనుకోము, మన కర్మఫలం. గౌరవనీయులు మానకొండ శాసనసభ్యులు ఇప్పటికే తొమ్మిది వేల పైచిలుకు పెన్షన్ మనం ఇచ్చుకునే సందర్భం. స్వరూప గారు అన్నట్టు మనం ఎవరమైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి ఎవరు అనుకోము. అది దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో మానవతావాదంతో మన సహకారాలు అందించేటువంటి క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పిన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనం కూడా వారి సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ బంక్ ఎవరు దివ్యాంగులకు లేదు, మన తెలంగాణలో కాదు. మీరు గౌరవ మంత్రివర్యులకు కోరుతాను, ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా నాయకుడు ఉన్నారు కాబట్టి ఆయా జిల్లాల్లో ఇలాంటివి ఒక నిధులు ఉన్నట్టయితే అన్ని జిల్లా కేంద్రాలు పెట్రోల్ పంపును ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి దివ్యాంగులకు, వికలాంగులకు మరి వాళ్ళకి మనం ఇచ్చినట్టయితే వారు మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ బహుశా రెండు మాసాల క్రితం, నెల పదిహేను రోజుల క్రితం ప్రారంభం చేసినాం. అట్టి ఆ పెట్రోల్ బంకులోని ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి పెట్రోల్ డీజిల్ అక్కడి నుంచి తీసుకుని పోయే విధంగా కూడా ఆర్డర్ చేయాలని చెప్పని ఆ రోజు కలెక్టర్ గారు చెప్పినటువంటి సందర్భంలో రాబో రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా స్కూటీలు అడుగుతున్నారు. కేంద్ర మంత్రి గారు ఈ అంశంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి వికలాంగులకు సంబంధించి మనం బ్యాటరీ సైకిల్స్ ఇస్తున్నాం, మూడు చక్రాల ఇస్తున్నాం. మనం వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో మాకు స్కూటీ ఇస్తే బాగుండనేటువంటిది నిబంధనలు మాత్రం ఇంటర్మీడియట్ చదివితేనే స్కూటీ ఇవ్వాలని చెప్పలేదు నిబంధన ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నారని చెప్పని వికలాంగుల సంక్షేమ శాఖ సంబంధించిన అధికారులు అడుగుతున్నారు. కాబట్టి అందులో ఏమైనా మార్పులు గిట్ట మనం చేయగలిగితే వీలైనంత ఎక్కువగా మనం వారికి రెండు కాళ్ళు లేని వారికి, నడవలేని స్థితిలో ఉన్న వారికి అవి ఇవ్వడానికి మెరుగైనటువంటి అవకాశం ఉంటుందని మాట.